జై జవాన్ జై కిసాన్ పాదయాత్రలో భాగంగా రేపు మల్లాపూర్ నుండి ముత్యంపేట చెరుకు ఫ్యాక్టరీ దగ్గరకు రైతులందరూ వెళ్ళాలని కోరుకుంటూ, పార్టీలకు అతీతంగా రైతు అనే ప్రతి ఒక్కరు, అది చెరుకు రైతా వేరే చెరుకు వేయని రైతా అని కాకుండా ఎప్పుడు ఏ పంట వేస్తామో తెలియదు కాబట్టి అందరికీ పేరు పేరున కోరుకుంటూ, ఇది వరకు చేసినటువంటి ప్రభుత్వాలు, అది కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఏ పార్టీ అయినా కానీ అందరూ రావడం, దాన్ని సందర్శించడం, చేస్తా అని చెప్పడం జరిగింది. ఇప్పటికించైనా చెరుకు ఫ్యాక్టరీని పునరుద్ధరించి దాన్ని ప్రారంభించాలని కోరుకుంటూ, ఇంతకుముందు కొన్ని ఎకరాల వందల ఎకరాలు వేసారు, ఇప్పుడు వేస్తలేరు. ఎందుకు వేస్తలేరు? ఫ్యాక్టరీ మనకు అందుబాటులో లేదు కాబట్టి ఆ గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ వద్దకు వెళ్ళడం, దానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కానీ లేబర్ ఛార్జీలు కానీ దగ్గర లేకపోవడం వల్ల లేబర్లు డబ్బులు తీసుకొని ఎగ్గొట్టడం కానీ ఇలా చాలా జరగడం వల్ల చెరుకు రైతులు చాలా తక్కువ వేయడం జరుగుతుంది. చెరుకు పంటకి ఏంటంటే ఫ్యాక్టరీ మంచిగా ఉంటే ఏ విధమైన నష్టం ఉండదు, దానికి పురుగు తక్కువ వస్తుంది. ఇప్పుడు పుష్కలంగా వాటరు అన్నీ ఉన్నాయి కాబట్టి చెరుకు పంట మనకు అన్నిటికీ అన్ని విధాలా మనకు లాభం చేకూరుతుంది. తప్పకుండా రేపు జరగబోయే పాదయాత్రలో అందరూ పాల్గొనాలి. ఇది ఏ పార్టీకి సంబంధించి కాదు. ఆ ఫ్యాక్టరీ పునరుద్ధరించడం వల్ల ఎంతో మందికి ఉపాధి అవకాశం కూడా వర్తిస్తుంది. ఈ చెరుకు పోయిన తర్వాత వరి వేసుకున్నా, పసుపు వేసుకున్నా, ఇంకా వేరే ఇతర పంటలు వేసుకున్నా మనకు కూడా దిగుబడి బాగుంటది. అందరికి పేరు పేరున కోరుకుంటూ మల్లాపూర్ నుంచి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ వద్దకు జరిగే పాదయాత్రలో అందరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.